హైదరాబాద్లోనే the best gastroenterology hospital Ananya hospital Kukatpally. Appointment కై కాల్ చేయండి.
నక్కిన శత్రువు క్షణాల్లో ఖతం, మనిషి చేరలేని చోట నిఘానేత్రం, సరుకు రవాణాకి సరికొత్త కోణం, మానవ ప్రయాణంలో నవయుగం. మొత్తం మీద రాబోయేది డ్రోన్ శకం. హండ్రెడ్ పర్సెంట్ this is వాస్తవం. అడుగడుగున అణువణువున హాలీవుడ్ సైఫై మూవీకి ఏ మాత్రం తగ్గకుండా మన సమాజం మారిపోబోతోంది. సాఫ్ట్వేర్, హార్డ్వేర్, మిషన్ టూల్స్ అన్నీ కలిపి న్యూ మిషన్ ఏజ్ ఇక మొదలైనట్టే. ఇప్పటి వరకు ఉన్న టెక్నాలజీకి పోటీగా ఏవియేషన్ రంగంలో డైనమిక్ చేంజెస్ ఖాయంగా కనిపిస్తోంది. దానికి నిదర్శనమే పెరుగుతున్న డ్రోన్ల విస్తృతి. ఈ పాయింట్ని ఏపీ సర్కార్ కరెక్ట్గా క్యాచ్ చేసింది. డ్రోన్ టెక్నాలజీ ఎవల్యూషన్ని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు సరైన సమయంలో పసిగట్టారు.
We are very happy to have this uh, summit. This will be a game changer in future.
Futuristic society కోసం దీన్ని పెద్ద ఎత్తున ప్రోత్సహించాలని డిసైడ్ అయ్యారు. సామాజిక ఉపయోగాలు, అవసరాల్ని లోతుగా పరిశీలించి జాతీయ స్థాయి డ్రోన్ సమిట్తో అంకురార్పణ చేశారు. ఇది యంగర్ జనరేషన్స్లో ఉత్తేజాన్ని నింపుతోంది. ఏపీలో ఉన్న నాలెడ్జ్ స్పేస్ను కూడా ఇది విస్తరిస్తోంది. ఇందుకోసం ఒకటి, డ్రోన్ టెక్ ఇండస్ట్రీని ఎంకరేజ్ చేయడం, రెండు, విద్యా సంస్థల్లో శిక్షణని పెంచడం, మూడు, ఫ్యూచర్ అవకాశాలపై అవగాహన కల్పించడం ప్రధానం. ముఖ్యమంత్రి విజన్కి తగ్గట్టుగా మొదటి సదస్సు గ్రాండ్ సక్సెస్ అయింది. డ్రోన్ షోని నిర్వహించడం ద్వారా ఏకంగా ఐదు గిన్నిస్ వరల్డ్ రికార్డుల్ని ఆంధ్రప్రదేశ్ సాధించింది. అమరావతి డ్రోన్ సమ్మిట్లో పాల్గొన్న అనేక కంపెనీలు ప్రభుత్వ ప్రోత్సాహకాలు, అవకాశాలపై ఫోకస్ పెట్టాయి. దీంతో డ్రోన్ పాలసీని ఏపీ సర్కార్ ఆవిష్కరించింది. ఒకటి, ఏపీలో వెయ్యి కోట్ల పెట్టుబడులు, రెండు, మూడు వేల కోట్ల ఆదాయం, మూడు, వంద డ్రోన్ పరిశ్రమల స్థాపన, నాలుగు, నలభై వేల మందికి ఉపాధి కల్పన, ఐదు, ఎగుమతుల్లో ఇరవై శాతం వాటా. ఇవి A P drone policy five targets. మొదటిసారిగా పంతొమ్మిది వందల డెబ్బైలో ఇజ్రాయెల్కి చెందిన అబ్రహం కరేన్ డ్రోన్ మోడల్స్ని తయారు చేశారు. ఆయనే father of drone technology. Unmanned aerial వెహికల్స్గా తయారై రిమోట్ టెక్నాలజీతో ఇవి ప్రపంచవ్యాప్తం అయ్యాయి. మన దేశం కూడా పంతొమ్మిది వందల తొంభైలోనే ఇజ్రాయెల్ నుంచి డ్రోన్లని కొనుగోలు చేసింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కార్గిల్ యుద్ధ సమయంలో సరిహద్దు నిఘాలో డ్రోన్ల సేవలు చూసిన తర్వాత ఈ రంగంలో నూతన ప్రయోగాలకు ఇండియాలో బీజం పడింది. ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు డ్రోన్ టెక్నాలజీ ర్యాపిడ్ ఫేజ్లో మారిపోతోంది. రెండు వేల ముప్పై నాటికి భారతదేశంలోనే ఇది రెండు లక్షల కోట్ల పరిశ్రమగా రూపాంతరం చెందనుంది.
భారత్ ఐదు ట్రిలియన్ డాలర్ల ఎకానమీగా రూపాంతరం చెందాలంటే కొత్త టెక్నాలజీల అభివృద్ధిలో కీ రోల్ పోషించాలని కేంద్రం డిసైడ్ అయింది. ఫలితంగా సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ డ్రోన్ పాలసీలో అనేక మార్పులు చేసింది. Defence, health care, agriculture, transport సెక్టార్లలో డ్రోన్లు రెవల్యూషన్ సృష్టిస్తాయని అంచనా. ఒక్క డిఫెన్స్ రంగంలోనే లక్ష కోట్ల అపార అవకాశాలు రాబోతున్నాయి. దీనికి తోడు industrial, corporate, research and development రంగాల్లో డ్రోన్ల పాత్ర విశేషంగా పెరగబోతోంది. దీనికోసం కేంద్రం విధానాల్ని సవరించి నాలుగు వందల అడుగుల ఎత్తు వరకు ఎగిరే వెసులుబాటుని కల్పించింది. డ్రోన్ పైలట్ లైసెన్స్ విధానాన్ని రద్దు చేసింది. పైగా ఈ రంగంలో ప్రయోగాలు చేసేందుకు డ్రోన్ శక్తి పేరిట కొత్త స్కీమ్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. అమరావతి డ్రోన్ సమ్మిట్తో ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్, ఎంటర్ప్రెన్యూర్స్, మార్కెట్ ప్లేయర్స్ని చంద్రబాబు ఒక్క చోటికి చేర్చారు. పరిశ్రమ అవసరాల్ని తెలుసుకున్నారు. పలు డ్రోన్ కంపెనీల ప్రతినిధులు, రైతులు, హెల్త్ సెక్యూరిటీ రంగాల అవసరాలకు తగ్గట్టుగా డ్రోన్ పాలసీకి తుది మెరుగులు దిద్దారు. డ్రోన్ ఎకోసిస్టమ్ పాలసీ ఫ్రేమ్వర్క్లో దేశంలోనే ఏపీ ఇప్పుడు ముందుంది. కర్నూలు జిల్లా ఓర్వకల్లు ఇండస్ట్రియల్ నోడ్లో మూడు వందల ఎకరాల్లో డ్రోన్ వ్యాలీని డెవలప్ చేసేందుకు ప్లాన్ చేసింది ఏపీ సర్కార్. విడి పరికరాల తయారీ పరిశ్రమల్ని కూడా ఇక్కడికి తీసుకొస్తున్నారు. ఏకంగా ఇరవై ఐదు వేల మంది డ్రోన్ పైలట్ల ట్రైనింగ్కి ఏపీ ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. విదేశీ డ్రోన్ల దిగుమతిని కూడా భారత ప్రభుత్వం బ్యాన్ చేసింది. దేశీ డ్రోన్లకు ప్రోత్సాహం ఇచ్చేందుకు production linked incentive scheme, Atmanirbhar Bharat వంటి పథకాల్ని అమలు చేస్తోంది. ఏపీ ప్రభుత్వ చొరవతో పెట్టుబడులు పెట్టేందుకు దిగ్గజ సంస్థలు ఆసక్తి చూపిస్తున్నాయి. ప్రస్తుతం దేశంలో నూట యాభైకి పైగా డ్రోన్ స్టార్టప్లు వివిధ టెక్నాలజీ అప్లికేషన్లపై పనిచేస్తున్నాయి. ఇప్పటికే America drone manufacturing company Skydio ఇండియాలో డ్రోన్లను తయారు చేయాలని ఆసక్తి చూపిస్తోంది. ఆ సంస్థని ఏపీకి తీసుకొచ్చేందుకు చంద్రబాబు ట్రై చేస్తున్నారు. ఈ ప్లాన్ సక్సెస్ఫుల్గా క్రాక్ చేయగలిగితే డ్రోన్ ఇండస్ట్రీలో ఏపీ మార్క్ తిరుగులేనట్టే.